నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం. ఇక్కడ మీరు చూస్తున్నది తిరుచానూరు దగ్గర ఉన్నటువంటి ఒక రోడ్డులో మూడు అడుగుల గుంత, మూడు అడుగుల వెడల్పైనటువంటి గుంత మూడేళ్లగా ప్రజల్ని, అలా వాహనదారుల్ని భయభ్రాంతులు గురి చేస్తూనే ఉన్నది. ఏ రోజు ఏం ప్రమాదం జరుగుతుందో అని భయం భయంగానే అక్కడ వెళ్తున్నటువంటి వాహనదారులు బతుకుతున్నారు. ఒకవైపు ఏమో పంచాయతీ ఆఫీసు, తిరుపతిలోనే కాదు జిల్లాలోనే అతిపెద్ద రెవెన్యూ కలిగినటువంటి తిరుచానూరు గ్రామ పంచాయతీ ఆఫీస్ ఒకవైపు, మరొక వైపు ఏమో ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అమ్మవారి గుడి ఒకవైపు. ఈ రెండింటికి మధ్యలో జంక్షన్లో ఉన్నటువంటి ఈ రోడ్డు మధ్యలో మూడేళ్లకు పైగా ఈ గుంత ఇలాగే ఉంటే ఇటు పంచాయతీ వాళ్ళు పట్టించుకోలేదు, ఇటు TTD వాళ్ళు పట్టించుకోలేదు. ఎప్పుడు ఏం జరుగుతుందో అని ఒక భయానక పరిస్థితిలో ప్రజలు రాకపోకలు సాగిస్తున్నారు. అయ్యా, ఒక పార్కింగే దాదాపు కోటి రూపాయలకు పైగా వస్తుంది పంచాయతీలో. అలాంటి పంచాయతీ ఆఫీసు ఎదురుగానే ఉన్నటువంటి ఈ గుంత వారు కనపడడం లేదా? లేదు TTD వారు ఎంతోమంది ఆఫీసర్లు వాళ్ళు వీళ్ళు ప్రభుత్వ అధికారులు వెళ్తుంటారు, వీళ్ళ వీళ్ళ దృష్టికి కూడా ఇది రాలేదా? ఇంత ప్రమాదకరమైనటువంటి ఈ గుంతని మూడేళ్లుగా అలాగే వదిలేస్తున్నారు అని అంటే వీళ్ళ నిర్లక్ష్యానికి, వీళ్ళ చెప్పలేను దానికి కారణం ఏదో ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. కనీసం ఈ బ్రహ్మోత్సవాలకైనా గుంతను పూడ్చాలని నేను తిరుచానూరు పంచాయతీ వారిని అలాగే TTD వారిని వేడుకుంటున్నా. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం. ఓం నమః శివాయ, జయ శ్రీ.